ఇండియాలో ఫస్ట్ ఏఐ ట్రాఫిక్ సిగ్నల్స్. ఏ సెన్సార్స్ విన్నా traffic ఎటు ఎక్కువ ఉంటే అటు గ్రీన్ సిగ్నల్. artificial intelligence ఏదో కొత్త టెక్నాలజీ వచ్చింది, అందరికీ అందుబాటులోకి రావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. చూద్దాంలే చూద్దాంలే అనే ఆలోచన చాలా మందిలో ఉంది. ఇక నుంచి అలాంటి ఆలోచన ఉంటే మానుకోండి. artificial intelligence అనేది మన జీవితంలో భాగమైపోయిందని అనటానికి ఇండియాలోని ఈ ఘటనే ఉదాహరణ. రోడ్డెక్కితే traffic traffic ఇది అందరికీ కామన్. ఇలాంటి traffic విభాగంలో ఇప్పుడు artificial intelligence వచ్చేసింది. ట్రాఫిక్ సిగ్నల్స్కు artificial intelligence ఏంటి అంటారా? అదే ఇప్పుడు మీరు పూర్తిగా తెలుసుకోబోయే వార్త. artificial intelligence వల్ల ఉద్యోగాలు పోతాయనే భయం ఉంది కదా, ఇది నిజం కూడా అవుతుంది. రాజస్థాన్ రాష్ట్రం ఉదయ్పూర్ సిటీ ఈ నగరంలోని ట్రాఫిక్ సిగ్నల్కు ఏఐ artificial intelligence అనుసంధానం చేశారు. జంక్షన్ దగ్గర అధునాతనమైన కెమెరాలు అమర్చారు. ఈ కెమెరాలు సెన్సార్లతో పనిచేస్తాయి. జంక్షన్ చుట్టూ నాలుగు లైన్లు ఉంటాయి కదా, ఈ నాలుగు లైన్లోని traffic రద్దీని కెమెరాలు చూస్తూ ఉంటాయి. ఎటువైపు రద్దీ ఎక్కువగా ఉంది అనే సెన్సార్ల ద్వారా గుర్తించి అటువైపు ఆటోమేటిక్గా గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. ఉదాహరణగా చెప్పాలంటే లెఫ్ట్ సైడ్ traffic రద్దీగా ఉంది, రైట్ సైడ్ traffic తక్కువగా ఉంది. మామూలుగా అయితే traffic ఎలా ఉన్నా ఆల్టర్నేట్గా సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడున్న సిగ్నల్స్ వ్యవస్థ కొత్తగా వచ్చిన ఏఐ ట్రాఫిక్ సిగ్నల్స్ ఎలాంటి ఆటోమేటిక్ సిస్టమ్ కింద పనిచేయదు. ఎటువైపు రద్దీ ఎక్కువగా ఉంటే అటువైపు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. సో జంక్షన్ దగ్గర ఇక నుంచి ముప్పై సెకండ్లు, అరవై సెకండ్లు, తొంభై సెకండ్లు అనే టైం డ్యూరేషన్ కూడా ఉండదు. రద్దీ ఎటువైపు ఎక్కువగా ఉంటే అటువైపు ముందుగా క్లియర్ చేస్తుంది. ఆ తర్వాతనే మిగతా లైన్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. మరి ఎమర్జెన్సీ సర్వీసుల సంగతి ఏంటి అని డౌట్ రావచ్చు. అదేనండి, అంబులెన్స్లు, అగ్నిమాపక వాహనాలు, పోలీస్ పెట్రోలింగ్ వెహికల్స్ ఇలాంటివి ఏంటి అంటారా? ఆయా వాహనాలు ఇచ్చే సెన్సార్స్, ఆయా వాహనాలపై ఉండే లైట్ ఆధారంగా ఆటోమేటిక్గా ఆ లైన్ ఆ రహదారికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. సో నో ప్రాబ్లం అన్నమాట. సో నో ప్రాబ్లం అన్నమాట. రాజస్థాన్ రాష్ట్రం ఉదయ్పూర్ సిటీలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదకొండవ తేదీన ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. ఒక జంక్షన్లో ఏఐ ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడానికి పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని Udaipur city traffic D S P Ashok Anjana వెల్లడించారు. మరి ఉదయ్పూర్ వరకు వచ్చిన ఏఐ ట్రాఫిక్ సిగ్నల్స్ మన హైదరాబాద్ సిటీకి రావడం ఎంతోసేపు పట్టదు కదా. ఇలా దేశంలోని ప్రధాన మెట్రో నగరంలో ఇలాంటి ఏఐ ట్రాఫిక్ సిగ్నల్స్ వ్యవస్థ అందుబాటులోకి వస్తే రోడ్డుపై రద్దీని మెరుగ్గా సమర్థవంతంగా నిర్వహించటం అధికారులకు కూడా సులభతరం అవుతుంది.